Welcome to TV999 news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ కార్యాలయం నందు బుధవారం సింగిల్ విండో చైర్మన్ గా కృష్ణమనేని సావిత్రి, డైరెక్టర్లుగా జన ఆనంద్, పాసం కిరణ్ కుమార్ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి ఈ పదవి రావడానికి కృషి చేసిన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానికి, టీడీపీ నేత పులివర్తి సుధారెడ్డి, మంత్రి నారా లోకేష్ బాబు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, స్థానిక టీడీపీ నాయకులకు, మహిళా నాయకురాళ్లకు కృతజ్ఞతలు తెలియజేశారు. పదవి బాధ్యతలు చేపట్టడం చాలా సంతోషంగా ఉందని, తన బాధ్యతలను సక్రమంగా నిర్వహించి రైతుల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
మంచి పని ఒకటి పనికిరావాలి. ఫస్ట్ అది ఇచ్చారు కదా, మంచి పెన్ను కొనుక్కురావాలా? మీకు ఏం విలువలు కూడా తెలియదు.
ఏ టపాసులు కాల్చొద్దంటారట.
లోన్ ఇచ్చేయలేదు, రేపు నెల ఇచ్చే లోన్.
అన్నా, కొంచెం చూసిన బయట రండి అన్నా.
నిలబడు. ఇక్కడ.
చిన్నప్పుడు ఏం చేస్తున్నావు?
Sir, excuse me sir, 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 excuse me sir, one one please sir, కొంచెం పెద్ద.
చిన్నగారు ఆయన గొంతు జడ మర్చిపోయినాడా?
అయిపోయింది మోహన్, ఆయన.
రాని నా జనాలు కూడా బయట తిట్టుకుంటున్నారు.
చాలా కప్పేసి వస్తాను.
పంపించాను, పంపించాను.
అందరూ ఉన్నారా? ఎవరు కనిపించలేదా నీకు? నేను ఒకడే కనిపించాను.
అన్న, గొంతు ఇప్పుడు నువ్వు మెయింటైన్ చేస్తావు అన్న.
అయ్యో.
మాల పడతాను అన్నా, చూడన్నా. అన్నా, చూడన్నా, చూడ.
అందుకే వద్దామని చూస్తే ఇప్పుడు దారలేదు.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు ఆనంద్. నన్ను సింగిల్ విండో డైరెక్టర్గా నియమించినందుకు ముందుగా నాని గారికి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వం అందరికీ కూడా ధన్యవాదాలు. మండల పార్టీ అధ్యక్షుడు నారాజన్న కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ సింగిల్ విండో ఆధ్వర్యంలో మన అక్కగారి ఆధ్వర్యంలో మరింత సేవలు సులభతరం చేసి సొసైటీని ఇంకొంచెం అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను.
మీరు కూడా.
నా పేరు కిరణ్ కుమార్, జనసేన పార్టీ పాకాల మండల ప్రధాన కార్యదర్శిని. ఈ యొక్క బాధ్యతలో నాకు ఇప్పించినటువంటి నారాయణ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే మా అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా గ్రామ అధ్యక్షులు మండల అధ్యక్షులు గురునాథం తలార్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ యొక్క నన్ను నమ్మి ఈ యొక్క సింగిల్ విండో డైరెక్ట్గా నన్ను నియమించినందుకు పేరు పేరున కూటమి నాయకులకి, నాగరాజన్ గారికి మరియు ప్రతి ఒక్క జనసేన నాయకులకు, టీడీపీ కూటమి నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదములు.
స్వీకరించిన సావిత్రి అక్క గారికి, అదేవిధంగా డైరెక్టర్గా రమాశ్వ గారు, నేను మన ఆనంద్ గారికి, కిరణ్ కుమార్ గారికి నా యొక్క ఆర్థిక సుస్వాగతం. ఇదివరకు సింగిల్ విండో ద్వారా 15 కోట్ల వరకు టర్న్ ఓవర్ జరుగుతూ ఉంది. వీళ్ళ ఆధ్వర్యంలో ఇంకా ముందుకు తీసుకెళ్లి రైతులకు అన్ని విధాల సహాయం అందించి సంఘాన్ని అభివృద్ధి పరిచే విధంగా వీళ్ళ ద్వారా చేయగలుగుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన పులివర్తి ఎమ్మెల్యే నాని అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు నాకు సింగిల్ విండో చైర్మన్గా నా పైన నమ్మకం ఉంచి మన పులివర్తి నాని అన్న గారు, సుధారెడ్డి అక్క గారు, వినీల్ బాబు గారు అందరూ కూడా మన టీడీపీ లీడర్స్ అంతా కూడా నమ్మకం పెట్టి నాకు సింగిల్ విండో చైర్మన్గా ఇచ్చినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదములు. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన లోకేష్ బాబు గారికి, ఇక్కడ మా డైరెక్టర్లు ఆనంద్ గారికి, కిరణ్, మన స్టాఫ్ మురళీ అన్న గారికి అందరూ కూడా ఈరోజు మమ్మల్ని వచ్చి ఆశీర్వదించారు. ముఖ్యంగా మన నాని అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు సింగిల్ విండో చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించి సంతకం పెట్టి మన అన్నోళ్ళంతా ఆశీస్సులతో ఈరోజు ముందుకెళ్తున్నాము. మనకి ఒక సంవత్సరానికి టర్నోవర్ 15 కోట్లు ఉంది. ఇంకా కూడా మనందరూ కూడా సహాయ సహకారాలతో మన చంద్రబాబు నాయుడు గారు, మన నాని అన్న గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు గారు అందరూ సహాయ సహకారాలతో సొంత బిల్డింగ్ నియమించుకోవాలి. ముఖ్యంగా రెంట్ బిల్డింగ్ ఉంది, సొంత బిల్డింగు. అదేవిధంగా వ్యవసాయం మన మహిళ రైతులకందరికీ కూడా ముందుండి మన వ్యవసాయానికి కావాల్సిన లోన్ అయితేనేమి, క్రాప్ లోన్లు, ఇంకా సబ్సిడీ లోన్లు ఏమన్నా ఉంటే సబ్సిడీ లోన్స్ ఇంకా అన్నీ కూడా మనకి అందించే విధంగా, ముఖ్యంగా నేను రైతు బిడ్డని, అందరికీ ఈ అవకాశం, నాకు రైతు బిడ్డగా ఈ అవకాశం కల్పించిన మన నాని అన్న పేరు ప్రతిష్టలు కూడా మా వంతు మేమందరూ కలిసి నిర్వర్తిస్తామని కూడా తెలుపుకుంటున్నా.